హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తుంది పనీర్ మసాలా కర్రీ. అది ఎలా తయారు చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం జీడిపప్పు, తర్వాత ఒక అరకప్పు శనక్కాయ గుళ్ళు వేయించుకోవాలి. వేయించిన మిశ్రమాన్ని చల్లారాక మిక్సీ పట్టి పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ పోసి నాలుగు పచ్చిమిరపకాయలు వేయించి దానిలో ఒక కప్పు టమాటా ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. దాన్ని చల్లారాక మిక్సీ పట్టి టమాటా ప్యూరీగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. దాన్ని ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. రెండు యాలకులు, రెండు అనాస పువ్వు, నాలుగు లవంగాలు, మూడు దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు తీసుకోవాలి. ఒక కళాయి పెట్టుకొని దానిలోకి రెండు గరిటెల నూనె, చిన్ని గరిటెల నూనె తీసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న మసాలా దినుసులను దానిలో వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. అది వేగిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసిన ముక్కలను తీసుకొని దానిలో ఫ్రై చేయాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి కలుపుకోవాలి. దాన్ని కూడా బాగా వేగనివ్వాలి. బాగా అంటే పచ్చి వాసన పోయే వరకు. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి యాడ్ చేయాలి. తర్వాత మనం తీసుకున్న ప్యూరీని దానిలో మిక్స్ చేయాలి. అది కూడా కొంచెం వేగాక ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు కొంచెం రెండు స్పూన్ల కారం, ఒక స్పూను సాల్ట్ వేసి యాడ్ చేయండి. మీకు సరిపోదనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. గరం మసాలా కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా. తర్వాత అది కొంచెం వేగాక మనం ముందుగా తీసుకున్న మిశ్రమం ఉంది కదా, పేస్ట్, పల్లీల పేస్ట్, అది కలుపుకోవాలి. అది కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. కొంచెం వేగనివ్వాలి. వేగనిచ్చాక ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు two glasses of water add చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని టూ టైమ్స్ కలిపి కొంచెం పొంగులు వాటర్ అది ఉడుకుతుంది అనగా అప్పుడు మూత పెట్టుకోవాలి.
టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. దానిలో పెరుగు పెరుగుని ఒక అరకప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. దాన్ని కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా దగ్గరికి అయిపోయే ముందు ఈ పెరుగుని యాడ్ చేయాలి. పెరుగుని యాడ్ చేసి అప్పుడు దాంట్లో లాస్ట్గా కొత్తిమీర వేసి రెడీ చేసుకోవాలి. వేడి వేడి పన్నీర్ మసాలా ready. Thank you for watching my channel. Like and share, subscribe my channel.